ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Kalpavruksham ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ పంచమి గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. అలాగే ఈరోజు మా స్కూల్లో శ్రీ పంచమి వేడుకలు ఘనంగా చేస్తున్నాం. శ్రీ పంచమి అనంటే సాక్షాత్తు శ్రీ మహాసరస్వతీదేవి పుట్టినరోజు. ఈవిడ చదువులకి ప్రతీకత. విద్య, జ్ఞానం, సంపద అన్నీ కావాలన్నా, మనిషికి ఖచ్చితమైన నడవడికతో ఉండాలన్నా ఈ రోజున శ్రీ మహా సరస్వతీదేవిని మనం ప్రార్థన చేయాలి. ప్రతిరోజు కూడా పిల్లలు, పెద్దలు అందరూ కూడా శ్రీ మహాసరస్వతీదేవిని తెల్లటి వస్త్రములతోనూ నాలుగు భుజములతోనూ ఉంటుంది. ప్రతి హస్తంలోనూ శాంతమైన వస్తువులే ఉంటాయి. జపమాల, పుస్తకం, వీణ, ఇలా అన్ని శాంతమైన వస్తువులే ఉంటాయి. కనుక ఈవిడ శాంత స్వరూపిణి. ఈమెని పూజ చేయటం వల్ల మనకి జ్ఞానము, సంపద వస్తుందని తెలుసుకున్నాం కదా. మనం ప్రతిరోజు పిల్లల చేత ఈ విధంగా ప్రార్థన చేయిస్తే చాలా మంచిది. పిల్లలకి చక్కగా మేధస్సు, జ్ఞానం పెరుగుతుంది. యా కుందేందు తుషారహారధవళ
శుభ్రవస్త్రాంబృత యా వీణా కరదండమండితకర యా శ్వేత పద్మాసర యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిః దేవై సదా పూజిత సామాన్ పాతు సరస్వతి భగవతి భారతి నిశ్శేషజాడ్యాపహ.
ఈ రోజున పిల్లలకి అక్షరాభ్యాసాలు మరియు నూతనంగా మొదలుపెట్టేవేవైనా సరే ఇవాళ మొదలు పెట్టుకోవటానికి శ్రీ పంచమి రోజున చాలా బాగుంటుంది.
ఇవే కాకుండా పురాణం ఎవరైనా చదవాలని అనుకుని మొదలుపెట్టిన ఆ గ్రంథాన్ని చక్కగా పూజ చేసి పూజలో పెట్టుకొని కొబ్బరికాయ అది కొట్టుకొని చక్కగా గ్రంథ పఠనం కూడా ఇవాళ నుండి మొదలు పెట్టుకోవచ్చు. కొత్త పనులు ఏవైనా పెట్టచ్చు. మళ్ళీ అమ్మవారి అనుగ్రహం కోసం చక్కగా పిల్లలకి పెన్నులు, పెన్సిళ్ళు, పలకలు ఇలాంటివన్నీ కూడా ఈ రోజున పంచవచ్చు. అమ్మవారికి ప్రీతికరమైన మరమరాలు అంటే బొరుగులు, బెల్లము, పప్పులు ఇవి అమ్మవారికి నివేదన పెట్టి అవన్నీ కూడా పిల్లలకి పెట్టడం వల్ల మనకి సరస్వతీదేవి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.